అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugujadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
వేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి వేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి
నువ్వు తీసుకున్నావుగా, నువ్వు ఉండు, అమృతమ్మ ఆడనే ఉండు. అమృతమ్మకి అమ్మా. ఇది చూడు, ఇది చూడండి ఇగో. జరుగుతుంది. ఇక్కడ చూడు, ఇగో.
అడ్డం పెట్టకుర్రి జర.
Okay, right.
వేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి.
గత 11వ తారీఖు రోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో దిగ్విజయంగా గెలిచిన గ్రామ పాలకవర్గం, నూతన పాలకవర్గం సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి మరియు వార్డు సభ్యులందరికీ కూడా మహిళా సంఘాల తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్. గత ఎలక్షన్లో స్వశక్తి సంఘ మహిళలకు ప్రభుత్వం ఆదేశాల మేరకు చీరల పంపిణీ అనేది ఎలక్షన్ కోడ్లో భాగంగా స్వశక్తి మహిళా సంఘ సభ్యురాలకు మాత్రమే పంపిణీ జరిగింది. నేడు ప్రభుత్వ ఆదేశానుసారం ప్రతి ఒక్క మహిళకు కూడా చీరల పంపిణీ చేయడం అనేది ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం మళ్ళీ గౌరవ సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు మరియు ఉప సర్పంచ్ గారి చేతుల మీదుగా నేడు మన చామనపల్లి గ్రామంలో చీరల పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఇది ఎంతో ఆనందకాయం. కావున ఇట్టి సమావేశాన్ని ఉద్దేశించి గౌరవ సర్పంచ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మహిళా స్వశక్తి సంఘాల సభ్యులు మరియు మా ఇక్కడ ఏమి సార్ పేరు కొత్త సిసి గారు అందరు కలిసి మా పాలక వర్గాన్ని సన్మానించడం జరిగింది.
సిసి
అదేవిధంగా వారు సుత మాకు వడ్లు ఇక్కడ జోకటానికి మాకు ఎంతో సహకరిస్తారు. మేము సుత వారికి అంతే సహకరించి మా ఊళ్ళో ఎలాంటి గొడవలు లేకుండా వడ్లు పంపడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఇవాళ ఒక సంఘం నుంచి అప్పుడు మన మండల ప్రెసిడెంటు మల్రావు గారు ఉన్నప్పుడు ఒక స్వశక్తి సంఘం భవనం నిర్మించడం జరిగింది. దానికి పరాడిగా మొన్న మన కోమటిరెడ్డి నరేంద్ర గారు మన దీనిలోకెళ్ళి నిధులు మన సుడా నిధులకెళ్ళి చుట్టూ పరాడికి మంజూరు చేయడం జరిగింది.
సుడా చైర్మన్.
అది పని నడుస్తుంది. వారు ఇవాళ ఇంకా 2 భవనాలు సుత కావాలని అన్నారు. అది వీలవుతుందా, ఎంతవరకు వీలైద్దో గవర్నమెంట్ వాళ్ళ తెలుసుకొని అయ్యేది ఉంటే దాన్ని సుత మేము పూర్తి చేస్తామని ఇందు మూలంగా మాట ఇచ్చింది.
మరియు సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకు అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమం వార్డు సభ్యులను మరియు సర్పంచ్ గారిని, సీసీ గారు మరియు మహిళా సమాఖ్య సంఘ గ్రూపు లీడర్లు వారందరూ సన్మానించడం జరిగింది. చాలా మంచి రోజు. ముఖ్యంగా వారు ఒక చిన్న విన్నపం పెట్టిర్రు. దాన్ని కూడా పై వాళ్ళను పై అధికారులను అడిగి ఆ విషయాన్ని కూడా తెలుసుకొని దాన్ని ఏ విధంగా కంప్లీట్ చేయాలో ఆ విధంగా దాన్ని పూర్తి చేయడానికి మేము మా పాలకవర్గం పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తాయని సవినయంగా తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
నా పేరు శ్యామల. ఇక్కడ చామనపల్లి పల్లవి వివో అధ్యక్షురాలని. మా అందరికీ ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. కొత్త సర్పంచ్లు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ గారు కొత్త వాళ్ళని ఎన్నుకున్నాము. వీళ్ళందరి సహాయ సహకారాలతో మా మహిళా గ్రూపులు కూడా ఇంకా బలోపేతం కావాలని, వీళ్ళందరి సహకారం ఉండాలని కోరుకుంటున్నాము.
చావనపల్లి గ్రామం నుంచి మమ్ములను అంటే బోండ ఐలయ్య అని నన్ను చావనపల్లి ప్రజలు ప్రతి కులంలోకి వెళ్ళి నాకు అందరూ మద్దతు ఇచ్చి సహకారం ఇచ్చి 60% మెజారిటీతో నన్ను గెలిపించిన గ్రామ ప్రజలకు మరియు అన్ని కులాల కుల బంధువులకు అందరికీ నా యొక్క వందనములు. అంతేనా ఇంకా?